మీరు చూస్తున్నారు VS agriculture channel. Friends తెలుసు కదా, మన ఛానల్లో ప్రతిరోజు మార్కెట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మనం ప్రతిరోజు ఇస్తామండి. సో అందులో భాగంగా ఈరోజు అయితే మార్కెట్ లేదు. సో మార్కెట్ ఎందుకు లేదు అండ్ నిన్న కొనుగోళ్ళు అంటే మనకు శుక్రవారం కొనుగోళ్ళు ఏ విధంగా జరిగాయి, మిర్చి విస్తరణ ఏ విధంగా ఉంది అండ్ కొన్ని రకాల పంటలు ఉన్నాయండి, వాటికి ధరలు ఏ విధంగా ఉన్నాయనేది పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మనం వీడియోలో తెలుసుకుందాం. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చితే కనుక మీ తోటి మిత్రులకి రైతులకి షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వరి పొలం వచ్చేసి మేము వేసిందేనండి. సో చూస్తున్నారు కదా, ఈ వరి పొలం వచ్చేసి మనదే. ఈ వరి పొలం అండ్ ఈ పత్తి. సో పత్తి వచ్చేసి మేము ఇట్లా బోదెల మీద వేసుకున్నాం. అండ్ వరి నాట్లు వచ్చేసి మేము ఈ వరి అనేది ఈసారి చల్లేసాం, నాట్లు అయితే వేపిస్తలేదు. ప్రతిసారి నాట్లు వేపిస్తాం. కొంచెం కూలీల షార్టేజ్ ఎక్కువ ఉండడం వల్ల ఈ విధంగా అయితే చేయించేసామండి. డైరెక్ట్ చల్లేయడం జరిగిందనమాట వరి. ప్రతిసారి అయితే మనం మామూలుగా అయితే నాట్లు వేపిస్తాం, కానీ ఈసారి అయితే డైరెక్ట్ చల్లిచ్చేస్తాం అనమాట. సో చూస్తున్నారు కదా, మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉండొచ్చు. సో పత్తి వచ్చేసి ఫస్ట్ ప్రస్తుతం ఈ సైజులో అయితే ఉండండి. సో ఇది మొత్తం మేము వేసిన పత్తి వచ్చేసి మొత్తం నాలుగు ఎకరాలు. సో నాలుగు ఎకరాలు ఇదే విధంగా ఉందన్నమాట. సైజ్ చూసుకోండి ఆల్రెడీ. ఈరోజైతే మిర్చి మార్కెట్ లేదండి. మిర్చి మిర్చి మార్కెట్ మనకు వారంలో ప్రతి శనివారం ఆదివారం అయితే రెండు రోజులు సెలవులు ఉంటాయన్నమాట. ప్రతి వారం అట్లే ఉంటుంది. శని మరియు ఆదివారాలు అయితే సెలవు ఉంటుంది మార్కెట్. సో అందులో భాగంగా ఈరోజు అయితే మార్కెట్ లేదు. సో మార్కెట్ లేదు కాబట్టి మనం అయితే జస్ట్ ఒకసారి మన చేనులోకి వచ్చి పెడదాం అన్నట్లయితే లైవ్ పెట్టాను.
ఇది పత్తి, మేము వేసుకున్న పత్తి. అండ్ ఇది వచ్చేసి ప్యాడీ అండి, మన వరి. వరి వచ్చేసి ఈసారి నాటు లేకుండా డైరెక్ట్ చల్లేసాము, చూసుకోవచ్చు. మామూలుగా అయితే మేము ప్రతిసారి ఈ వరి అనేది నాట్లు వేయించుకుంటాము. కాకపోతే మా దగ్గర ఏంటంటే ఈ నాట్లు వేయడానికి కూలోళ్ళు కరెక్ట్ టైంకి అందక కొంచెం ఇబ్బంది అవుతూ ఉంది. సో ఒకసారి ఇది ట్రై అంటే మా దగ్గర చాలామంది ఇట్లా ట్రై చేస్తున్నారు. అంటే ఆల్రెడీ వేసిన వాళ్ళు ఉన్నారనమాట. ప్యాడీ ఈ విధంగా చల్లడం, డైరెక్ట్ చల్లడం. మామూలుగా అయితే మిష మిషన్లతో వేపిస్తారు. కాకపోతే మా దగ్గర ఏంటంటే చల్లేస్తున్నారు డైరెక్ట్. సో రోటావేటర్ సారీ ఒకసారి దుక్కి చేసుకున్న తర్వాత డైరెక్ట్ చల్లేస్తున్నారు అట్లా. సో మేము కూడా ఈసారి ఇట్లనే ట్రై చేసాం. అంటే కొన్ని మళ్ళు ట్రై చేసాం, అన్నీ కాదు, కొన్ని ట్రై చేసాం. అయితే ఇంకా వేసుకోలేదు. వాటికైతే వరి మళ్ళీ నాట్లు వేపియాల్సిందే. పూర్తి స్థాయిలో మొలకలు వచ్చాయండి. సో ఇట్లా బాగానే మొలుస్తాయి. కాకపోతే ఇది ఈ విధంగా వేసుకోవడం ఏంటంటే కలుపు ఎక్కువగా వస్తుందన్నమాట. దీనికి కలుపు మందు మనం ఎక్కువగా స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. నాకు తెలిసి అయితే దీనికంటే మనం వరి నాట్లు వేయించుకుంటేనే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు కదా, సో ఇట్లా వేయించుకోవడం ద్వారాగా ఏంటంటే మనకు కలుపు ఎక్కువగా కనిపిస్తుంది తోట ఈ వరి మళ్ళలో. సో చూడొచ్చు మీరు. <coughs> సో అందరికీ ఏ విధంగా ఉంటుందో తెలియదులే కానీ ఇట్లా పొద్దున్నే ఈ నేచర్ని ఎంజాయ్ చేసేది మాత్రానికి రైతులకే ఉంటుందండి. సిటీలో ఉండే వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి కుదరదనుకుంటా. సో పొద్దున్నే ఇట్లా నేచర్ని ఎంజాయ్ చేయడానికి ఇది మాత్రానికి రైతులకి సాధ్యమవుతుంది, ఎవరికి అవ్వదన్నమాట. <coughs> సో చూసుకోవచ్చు మీరు, ప్యాడీది మొత్తం చల్లేసాము ఈసారి. కానీ బాగా వచ్చింది చల్లడం కూడా. మా నాన్నగారు చాలా బాగా చల్లారు. ఈ మిషన్లతో కాదనమాట. మామూలుగా మనం ఏదైతే మనం ఫెర్టిలైజర్ చల్లుతామో, ఇప్పుడు మందులు ఎట్లయితే చల్లుతామో అట్లనే చల్లారనమాట. సో అంటే ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ అయితే ఏం రాలేదు, మంచిగా అసలు చాలా బాగా వచ్చాయి అనమాట. చూసుకోవచ్చు మీరు. మామూలుగా అయితే ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ లెక్క వస్తాయి, కానీ అట్లా కాదు, మనకు మంచిగానే వచ్చింది. మీకు చూసుకోవచ్చు, ఇది మొత్తం మనం ఈ ప్యాడీ విత్తనాలు మొత్తం చల్లుకున్నామండి. మామూలుగా అయితే మనం ప్యాడీ ఏం చేస్తారంటే నాట్లు వేయించుకుంటారు. అంటే మనం నారు పోసుకొని నారు పోసుకున్న తర్వాత నాట్లు వేయించుకుంటారు. కాకపోతే మేము అట్లా ఈసారి చేయలేదు. మొత్తం ఒకసారి చల్లేసుకున్న మొత్తం మళ్ళు మొత్తం చల్లేసుకోవడం జరిగింది ఇట్లా. <coughs> సో ఇప్పుడు మార్కెట్ విషయానికి వెళ్తేనండి, సో మార్కెట్ వచ్చేసి నిన్న మనకు నిన్న పదకొండో తారీఖు మార్కెట్ మూమెంట్ అందుకుందని చెప్పుకోవచ్చు. అంటే నిన్న జరిగిన దాంట్లో పదమూడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయింది. సుబానీ షేక్ హాయ్ అన్న, hi brother, good morning. So నిన్న వచ్చేసి మనకు పదమూడు వేల ఐదు వందలు అయిందండి. పదమూడు వేల ఐదు వందలు అయితే సో ఉన్న దాంట్లో డీలక్స్ క్వాలిటీ ఉంటే కనుక మంచి రేటు పోయిందండి నిన్న. సో ముప్పై ఐదు ముప్పై ఐదు అయిందంటే ముప్పై మూడు ముప్పై నాలుగు వరకు పెట్టారు. అండ్ క్వాలిటీ బాగు అంటే డీలక్స్ క్వాలిటీ ఉంటే కనుక ముప్పై ఐదు కూడా పెట్టిర్రండి. సో అంటే మార్కెట్ మొత్తంలో పది బస్తాల లాట్కు ముప్పై ఐదు రూపాయలు అంటే పదమూడు వేల ఐదు వందలు పెట్టిర్రు నిన్న. ఒక లాట్కి అయితే పెట్టారు నిన్న. సో మంచి రేట్ అయితే పోతుంది. అంటే ఉన్న దాంట్లో మంచి రేట్ అండి. ఇప్పుడు పదమూడు వేల ఐదు వందలు అయిందిగా, పదమూడు వేల ఐదు వందలు అయితే డీలక్స్లు మీడియంలు ఏంటంటే మనకు ఇరవై రూపాయల నుంచి స్టార్ట్ చేసి ముప్పై ఐదు రూపాయల వరకు కొనుగోలు అవుతున్నాయి. అంటే మంచి రేట్లోనే పోతున్నాయి అన్నమాట. అండ్ ఇంకోటి కాటను, కాటన్ అయితే మనకు ప్రస్తుతం మార్కెట్లో డెబ్బై నాలుగు డెబ్బై మూడు అనేది ఫిక్స్ అయిపోయింది అనమాట. ఆ రేటు ఈజీగా తీసుకుంటారు. అండ్ ఇంకా ఏమైనా ఉంటే క్వాలిటీ బాగుంటే డీలక్స్ పత్తి అయ్యి ఉంటే కనుక ఖచ్చితంగా వాటికి కూడా మంచి రేట్ అయితే పెడుతున్నారు. ఎనిమిది వేలకు కూడా ఎనిమిది వేల వరకు కూడా పెడుతున్నారు. అంటే ఎనిమిది వేలు కమిషన్ మర్చెంట్ చెప్తున్నారు. ఆల్రెడీ ఖరీదారులు అయితే ఏడు వేల తొమ్మిది వందలు ఎనిమిది వందలు తీసుకుంటున్నారు కూడా. ఈరోజు అయితే మార్కెట్ లేదండి. ఈరోజు అండ్ రేపు, ఈరోజు శనివారం సెలవు. శనివారం మరియు ఆదివారం అయితే రెండు రోజులు మనకు ప్రతి వారంలో శని ఆదివారాలు అయితే మార్కెట్ సెలవు ఉంటుంది. అండ్ ఇంకోటి మనకు కందులు కూడా వస్తున్నాయని చెప్పాను. కందులు కూడా మంచి రేటు పోతుందండి. మంచి క్వాలిటీ గల కందులు అయితే కనుక డైరెక్ట్ మనకు మిల్లోళ్ళు వస్తున్నారు. అండ్ ఇక్కడ ఖరీదారులు కూడా తీసుకుంటారు. ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు అయితే తీసుకుంటున్నారండి. సో కందులు కూడా మంచి రేట్ అయితే తీసుకుంటున్నారు. అండ్ పెసలు కూడా మంచి రేటే పోతున్నాయి. సో పెసలు వచ్చేసి మనకు ఏడు వేల నుంచి ఏడు వేల ఐదు వందల వరకు అయితే మంచి క్వాలిటీ పెసలు ఉంటాయి కదా, అవి తీసుకుంటున్నారు. సో దీంట్లో కూడా మళ్ళీ రెండు రకాలు ఉంటాయి అన్నమాట. ఒకటి మిషన్ కట్ చేసింది అండ్ ఇంకోటి ఏమో ఇప్పుడు మనుషులు చేసింది. మిషన్ చేసిన దానికైతే కొంచెం రేట్ అనేది తక్కువ ఉంది. సో మనుషులు ఏదైతే కోస్తారో వాటికైతే మంచి రేట్ ఉందని అంటే ఏడు వేల నుంచి ఏడు వేల ఐదు వందల వరకు తీసుకుంటారు. ఇది వచ్చేసి ప్యాడీ అండి మేము వేసుకునేది. ఇది వచ్చేసి ప్యాడీ అండ్ ఇది వచ్చేసి కందులు. అంటే మేము సాగు చేసుకునేది, ఇది బయట అమ్మడానికి కాదు.
సో కందులు వచ్చేసి మనకు ఒక రెండు గుంటలు ఉంటాయండి. సో ఇవి జస్ట్ మనం ఇంట్లో తినడానికి. అండ్ ఇంకోటి అటు వచ్చేసి మనం కాటన్ వేసుకున్నాం. ఇది వచ్చేసి ప్యాడీ. సో మేము వేసుకున్నది. సో ఈసారి ప్యాడీ ఏంటంటే మనం డైరెక్ట్ విత్తనాలు చల్లుకున్నాం అనమాట. నాట్లు వేపిస్తలేము. ప్రతిసారి అయితే నాట్లు వేపిస్తాం, కాకపోతే ఈసారి ఏంటంటే మనం నాట్లు వేపించకుండా డైరెక్ట్ చల్లేసుకున్నాం ప్యాడీని అయితే. సో ఇదైతే నాకు చాలా వరకు ఇష్టం లేదు. సో నాన్నగారు ఏంటంటే కూలీల కొరత చాలా ఇబ్బంది అవుతుంది అండ్ రేట్లు కూడా అధికంగా ఉన్నాయండి. సో మెయిన్ ఏంటంటే ప్రస్తుతం రైతులకున్న పెద్ద సమస్య ఏంటంటే కూలీల షార్టేజ్. ప్రతి దాంట్లో ఇప్పుడు మనకు కాటన్ కావచ్చు అండ్ Mirchi కావచ్చు, ప్యాడీ కావచ్చు. ప్యాడీని అయితే అసలు ఎవరు కూలీలు అయితే ఈ ఏమంటాం నాట్లు వేయడానికి అండ్ మా ఏరియాల్లో నాట్లు వేయడానికి అండ్ ఈ పంట కోతకు కూడా రావట్లేదండి. అసలు ప్యాడీని అయితే మాకెళ్ళి చాలా వరకు మిషన్లు అండ్ ఈ విధంగా చల్లుకోవడమే ఎక్కువ చేస్తున్నారనమాట. ఎందుకంటే కూలీలు అనేవి చాలామంది అసలు ఈ ప్యాడీ ఇది చేయడానికి అయితే ఎవరు వస్తలేరండి. అంటే ఈ వరి పొలాల్లోకి అయితే ఎవరు కూలీలు అయితే వస్తలేరు. సో దానివల్ల ఏంటంటే రైతులకు చాలా అంటే చాలా ఇబ్బందులు అయితే అవుతున్నాయి అన్నమాట. అండ్ వచ్చినా కానీ కూలీ వచ్చేసి మనకు ఎకరానికి వచ్చేసి మూడు వేల నుంచి నాలుగు వేలు ఛార్జ్ చేస్తున్నారు. సో దాని ద్వారాగా ఏంటంటే మేము ఇట్లా జల్లేసుకున్నాం ఇక. ఎందుకనంటే మనకు వరి నాట్లు వేయడానికే దాదాపు పదివేలు దాకా ఖర్చు వస్తుంది. ఇప్పుడు అవి దున్నడం అయితే ఏంది కానీ ఇప్పుడు మనం నాట్లు వేయించేటప్పుడు రొటావేటర్ వేపిస్తాం అండ్ కూలీకి వాటికి వీటికి చాలా ఖర్చు వస్తుంది మనకు. కాబట్టి మేమైతే ఇట్లా డైరెక్ట్ జల్లేసుకున్నాం. ఇట్లా జల్లేసుకున్నా కానీ సో మనకు జర్మినేషన్ అనేది చాలా బాగా అనమాట. చూసుకోవచ్చు మీరు. సో ఎక్కడా మనకు ఒక ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ అన్నట్లయితే ఏమనిపించలేదు. నాకైతే చాలా బాగా అనిపించింది. కాకపోతే ఇట్లా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు ఎక్కువ కలుపు సమస్య అయితే ఎక్కువగా ఉంటుంది. ఈ కలుపు సమస్య ఉండడం వల్ల ఏంటంటే మళ్ళీ మనం పెస్టిసైడ్స్ ఆటోమేటిక్గా స్ప్రే చేయాల్సి ఉంటుంది. <coughs> సో ఈ వరిలో ఉండేది ఏంటంటే మనం ఈ వరిలో ఉండే కలుపు అయితే తీపియడానికి ఉండదండి. అంటే కూలీలను పెట్టి తీపియడానికి అయితే ఉండదు. ఏదైనా సరే వీటికి కలుపు మందు స్ప్రే చేసుకో అంటే పై మందు మనం హెర్బిసైడ్స్ అలాంటివి స్ప్రే చేసుకోవడమే ఉంటుంది. అంతేగాని వీటికైతే మనం ఎటువంటి కూలీలను పెట్టి కలుపు తీపియడాలు అదైతే ఉండదు. కూలీలను తీపిచ్చేది అంటే ఒక స్టేజ్ అంటే మొక్క కొంచెం హైట్ అయిన తర్వాత కంకులు పడే టైంకి అయితే కూలీలను పెట్టి తీపియడానికి ఉంటుంది. ఇప్పుడైతే మనం కూలీలను పెట్టి తీయడానికి ఉండదు. ఎందుకంటే మనం లోపల తీస్తే మొత్తం ఈ మొక్కలు ఏదైతే ఉన్నాయో మొత్తం నలిగి చచ్చిపోయినట్లు అయిపోతుంది అన్నమాట, తొక్కేస్తాం కాబట్టి. సో ఎంతమంది డైలీ ఇలాంటి నేచర్ని కూడా ఎంజాయ్ చేస్తున్నారు అది కూడా వాళ్ళ ఉంటే కామెంట్ చేయండి. సో ఇదైతే అందరికీ సాధ్యం కాదనుకుంటా. ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఒక ఫార్మర్కి, సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ కాదు, ఒక పర్సెంట్ కూడా ఫార్మర్కి ఎక్కువగా ఇదవుతుంది అనమాట, అప్లై అవుతుంది. పొద్దున్నే నేచర్ని ఎంజాయ్ చేయడం కావచ్చు. ఈరోజైతే మన ఖమ్మం మిర్చి మార్కెట్ లేదండి. సో దాని ద్వారా ఏంటంటే మనం మళ్ళీ ఎల్లుండి ఉంటుంది, ఆదివారం కూడా మార్కెట్ ఉండదు. రెండు రోజులైతే మనకు మార్కెట్ ఉండదు. శనివారము అండ్ ఆదివారము రెగ్యులర్గా హాలిడేస్ ఉంటాయి. ప్రతి వారంలో ప్రతి శని మరియు ఆదివారాలు అయితే హాలిడేస్ ఉంటాయి. ఈ రెండు రోజులు అయితే మార్కెట్ ఉండదు. ప్యాడీ జర్మినేషన్ మాత్రానికి చాలా బాగా అయిందండి, చూసుకోవచ్చు మీరు. ఈ సరిపడా నీళ్ళు అయితే పడతలేవు కాబట్టి మేము ఏం చేస్తున్నామంటే డైరెక్ట్గా మోటార్ పెట్టేసేసి వాటర్ సప్లై ఇచ్చుకుంటున్నాం. వాటర్ సరిపోవట్లేదు మరి.